హాయ్ అండి, అందరూ బాగున్నారా? మా లలిత ఫ్రెండ్ ప్రమీల అండి తిను వాళ్ళ చిన్నాన్నగారి కొత్త ఇంట్లో మా లలిత పారాయణం చూసేయండి మరి.
కుమరి స్వామిని రమణీమణివై సాధు సజ్జనుల పూజలందుకొని శుభముల తీర్చెడి దీవెనలీయగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పుష్కలముగ సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి శుక్రవారము పూజల నందగ సాయంకాలము శుభగడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
లలితా మాతకు ఐశ్వరామృత సుందరేశ్వర స్వామికి లక్ష్మీనారాయణకి ఏడు కొండల వాడికి వెంకటరమణకి గోవిందా గోవిందా గోవిందా.
జై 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 గోవింద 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 హరి గోవింద గోవింద హరి గోవింద హరి గోవింద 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 హరి గోవింద హరి గోవింద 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 రమణ గోవింద గోవింద వెంకటరమణ గోవింద గోవింద వెంకటరమణ గోవింద గోవింద.
ఏడుకొండలవాడ ఏడుకొండలవాడ యోగీంద్ర హృదయాన మ్రోగేటి మా తల్లి బాధైన అందెలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం. నెలకొల్పుడందాన వలలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం. మనుజాలి హృదయాన తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి ముత్యాల నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారు మా తల్లి ముద్దులకు నీరాజనం, రతన
నీరాజనం భక్తి శతనాల నీరాజనం.
పసిబిడ్డలను చేసి ప్రజల భక్తి కనరాగ నీరాజనం.
నీరాజనం
దహరాన కనిపించు ఇనబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం. నిండైన
నీరాజనం భక్తి మెండైన నీరాజనం.
తేటి పిల్లల ఓలె గాలి కల్లనాడు మా తల్లి గురులకు నీరాజనం. నీలాల నీరాజనం భక్తి భావాల నీరాజనం.
రాజనం నిలువెత్తు నీరాజనం భక్తి విలువెత్తు నీరాజనం.
నిలువెత్తు భక్తి విలువెత్తు నీరాజనం.
నీరాజనం
నిలువెత్తు నీరాజనం భక్తి విలువెత్తు నీరా. మాతా మహారాజ్ఞికి మాతా మహారాజ్ఞికి జై.
జై.
మాతా మహారాజ్ఞికి జై.
చూసారండి మరి ఎప్పటిలాగే లలిత, విష్ణు, మణిదీప వర్ణన, ఖడ్గమాల ఇలా అన్నీ లింగాష్టకం అన్నీ సమస్తం చదివామండి. అవే అస్తమానం ఎందుకని పెట్టలేదు. పారాయణ అంతా అయిన తర్వాత అందరూ పేరంటం తీసుకుని తాంబూలాలు అవి తీసుకుని ఆనందంగా ప్రసాదాలు అవి తీసుకుని బయలుదేరామండి. అందరూ ఒకసారి కలిసేటప్పటికి ఎనలేని ఆనందం అండి. అందరిలోని ప్రతి ఒక్కరిలోని చాలా ఉత్సాహంగా ఉంటాం. చిన్నపిల్లలాగా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తామండి. చాలా చాలా సరదాగా జరిగిందండి. చూసిన వాళ్ళు తప్పనిసరిగా కామెంట్ పెట్టండి మరి.
ఏం చేస్తున్నా?
చూసారండి సందడి, లోపలే కాదు బయట కూడా వచ్చేటప్పుడు ఫొటోసు, వీడియోసు అలా తీసుకుని చాలా చాలా సందడిగా ఉంటుందండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతేనే. మీకు ఏమనిపించిందో తప్పనిసరిగా చెప్పండి మరి.
పారాయణ అయితే చాలా సందడి సందడిగా చాలా సంతోషంగా జరిగిందండి. మేము పాటలు కూడా పాడాము. ఆ వీడియోలు కలెక్ట్ చేసి పెడితే చాలా వీడియో వచ్చేస్తుంది. ఇంకా ఇలా పెట్టేస్తున్నానండి. మీకు ఎంతమందికి నచ్చిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. మన లలిత బ్యాచ్ అయినా సరేనండి.
లలితా మాతకు లలితా మాతకు లలితా మాతకు.